కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి 3 నెలలకు ఒకసారి కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఎన్టీఆర్ ట్రస్టీ nara bhuvaneswari మార్చి 26వ తేదీ నుండి 4 రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్నారు. సోమవారం కుప్పంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఎన్టీఆర్ ట్రస్టీ nara bhuvaneswari పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు గాను ఈ నెల 26వ తేదీన కుప్పం రానున్నారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు వారు పిలుపునిచ్చారు. పర్యటనలో భాగంగా nara bhuvaneswari 26వ తేదీన అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనబోతున్నట్లుగా తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్వయం ఉపాధి చేసుకుంటున్నటువంటి వారికి ఉచిత తోపుడు బండ్లు, కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేయబోతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రశేఖర్, ప్రేమ్ కుమార్, బాబు పాల్గొన్నారు.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం శ్రీమతి nara bhuvaneswari గారు, మేనేజింగ్ ట్రస్టీ ఎన్టీఆర్ ట్రస్ట్, అలాగే మన కుప్పం ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి సతీమణి, ఆవిడ పర్యటన తెలియజేయడానికి, అలాగే మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కుప్పంలో జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 26వ తారీఖు నుంచి 26, 27, 28, 29 4 రోజుల పాటు కుప్పంలో శ్రీమతి భువనేశ్వరి గారు పర్యటించనున్నారు. గత ప్రభుత్వం ముందు నుంచి కూడా నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు భువనేశ్వరి గారు చేసుకుంటూ వచ్చారు. అది మనందరికీ తెలుసు. ఎన్టీఆర్ సంజీవని క్లినిక్ అయితేనేమి, అలాగే ఎన్టీఆర్ మొబైల్ మెడికల్ బస్ అయితేనేమి, మెడికల్ క్యాంప్స్ అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్స్ అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకి ప్రభుత్వంలో ఉన్న లేకపోయినా కుప్పం నియోజకవర్గ ప్రజలకి మేము అండగా ఉన్నామని చెప్పనేసి ఎప్పుడు భువనేశ్వరి గారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు 26వ తారీఖున బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి 12:40 కల్లా మేడం బోర్డర్కి చేరుకుంటారు, కుప్పం నియోజకవర్గ బోర్డర్కి. అక్కడ నియోజకవర్గ నాయకులతోటి welcome పలకటం జరుగుతుంది. ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి వెళ్ళటం.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అవగాహన కల్పిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రయోగశాలలు ఇవన్నీ చూసి అక్కడ ఉండేటటువంటి పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అట్లాగే అక్కడి నుంచి గుడిచెంబు గారి విలేజ్కి వెళ్తారు. అక్కడ ఉమెన్ తోటి ఇంటరాక్షన్, మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం. మీరు గమనిస్తే మేడం గారు మహిళల యొక్క అభ్యున్నతి కోసం ఈ కుప్పం నియోజకవర్గంలో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం కావచ్చు, బ్యాంగిల్స్ తయారీ కావచ్చు, ఈ మగ్గం వర్క్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయటం, అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా చూసాం. ఒక మహిళ అభ్యున్నతి జరిగితే ఆ కుటుంబం యొక్క అభివృద్ధి అనేది జరుగుతుందని ప్రగాఢంగా నమ్మి చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో మేడం కూడా ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని వచ్చిన ప్రతిసారి కూడా మహిళ ఇంటరాక్షన్ అయ్యి కోవటం, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ జీవితాలు అభివృద్ధి చెందడానికి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఉమెన్ తోటి ఇంటరాక్షన్ కార్యక్రమాలకి ఆవిడ మాకు ఏర్పాటు చేయమని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆ విలేజ్ ఉమెన్స్ తోటి మీటింగ్ అయిపోయిన తర్వాత పిఎస్కి వెళ్ళిపోతారు. అక్కడ ఇంపార్టెంట్ లీడర్స్ తోటి, కోఆర్డినేషన్ కమిటీ లీడర్స్ తోటి మీటింగ్ అనేది ఉంటుంది. తర్వాత పక్క రోజు 27వ తారీఖు ఉదయం 9, 9:30 మధ్య పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ తీసుకుంటారు. తర్వాత ఇండియన్ బ్యాంక్ ఓపెనింగ్ చేస్తారు 10:20 కల్లా. తర్వాత కడా ఆఫీస్కి రావడం జరుగుతుంది. అక్కడ కూడా ALEAP, Association for Lady Entrepreneurs of Andhra Pradesh ఆధ్వర్యంలో మహిళలకి ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద అవగాహన కార్యక్రమం, తర్వాత వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం ఇంటరాక్ట్ అవుతారు ఉమెన్ తోటి. అక్కడి నుంచి కళ్యాణ మండపం, టీటీడీ కళ్యాణ మండపం రావటం, ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున పుష్ కార్ట్స్ కావచ్చు, సూయింగ్ మిషన్స్ కావచ్చు, ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే అవి కూడా గ్రీవెన్సెస్ తీసుకొని తీర్చేదానికి కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ఆ రోజుతోటి ఆ కార్యక్రమం తర్వాత మేడం గారి టూర్ కంప్లీట్గా పూర్తవుతుంది. సో ప్రతి 3 నెలలకు ఒకసారి కుప్పం నియోజకవర్గానికి వచ్చి 8 సార్లుగా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమతోటి అభిమానంతో గెలిపిస్తూ వస్తున్న ఈ ప్రజల కోసం, కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం పార్టీ అతీతంగా.
కుటుంబ సభ్యులే కాదు, నిజంగా నిరుపేదలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు కూడా మేము అండగా ఉంటామనే విధంగా కార్యక్రమాలు అనేది nara bhuvaneswari గారు రూపొందించుకొని ముందుకెళ్తున్నారు. మనస్ఫూర్తిగా ఆవిడకి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మనందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే కుప్పం నియోజకవర్గ
ఏమేమి కార్యక్రమాలు
మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవటం, వాటికి ఏ విధంగా మేడం గారు
చేస్తారనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. అక్కడి నుంచి కృష్ణదాసునపల్లి విలేజ్కి వెళ్తారు. అక్కడ
మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం, అక్కడి నుంచి జరుగు పంచాయతీ మళ్ళీ కూడా మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం చేసుకొని మళ్ళీ పిఎస్ గెస్ట్ హౌస్కి,
పిఎస్ కాలేజ్లో గెస్ట్ హౌస్ రావడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ఎవరైనా ఇంపార్టెంట్
ఇంకా అదర్ డిస్కషన్స్ ఏమైనా ఉంటే కూడా 6:30 వరకు కార్యక్రమం పెట్టుకొని తర్వాత ఆ రోజు ముగుస్తుంది. 28వ తారీఖు మళ్ళీ ఉదయం 9 to 10 మధ్య గ్రీవెన్సెస్ అనేది పబ్లిక్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి నడింపల్లి విలేజ్, శాంతిపురం మండలంకి వెళ్ళటం, ఉమెన్ తోటి ఇంటరాక్షన్ కార్యక్రమం. అక్కడి నుంచి గుంజార్లపల్లి విలేజ్, అక్కడ కూడా మల్బరీ ఫీల్డ్స్, సెరికల్చర్ షెడ్స్ కానీ ఫీల్డ్స్, ఇక్కడ సెరికల్చర్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో ఇంకేమన్నా మనం బెటర్మెంట్ చేయడానికి ఏం అవకాశాలు ఉన్నాయనేది కూడా మేడం ఒకసారి ఫార్మర్స్తో, అక్కడ ఉండే రైతులతో ఇంటరాక్ట్ అయ్యి చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి రాజుపేటకి వెళ్తారు, అక్కడ కూడా ఇంటరాక్షన్ విత్ ఉమెన్. అక్కడి నుంచి కొంగనపల్లి విలేజ్, అక్కడ కూడా మహిళలతో ముఖాముఖి. అక్కడి నుంచి కడపల్లో సీఎం గారి హౌస్ ఏదైతే కన్స్ట్రక్షన్లో ఉందో ఆ హౌస్ని విజిట్ చేసి కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది ఆ పనులన్నీ పర్యవేక్షిస్తారు. తర్వాత మళ్ళీ పిఎస్కి చేరుకుంటారు. 29వ తారీఖు మనకి ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గరికి రావటం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, తెలుగుదేశం పార్టీ. ఆమె తండ్రి గారైన ఎన్టీఆర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయనకి ఘన నివాళులు అర్పించి అక్కడి నుంచి షాహీ గార్మెంట్స్కి వెళ్ళటం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఎన్నో కంపెనీల్లో మరీ ముఖ్యంగా మహిళల కోసం తీసుకొచ్చిన షాహీ గార్మెంట్స్లో ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా మరికొన్ని అటువంటి పరిశ్రమలు తీసుకొచ్చేదానికి మేడం గారు కూడా ఆవిడకున్నటువంటి ఆలోచనలు కూడా పంచుకోవడానికి, ఉమెన్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి షాహీ గార్మెంట్స్కి వెళ్ళటం, అక్కడ ఉమెన్తో ఇంటరాక్ట్ అవుతారు. అక్కడి నుంచి